Hi friends, happy Vinayaka Chavithi to everyone. ఇండియాలో gold price twenty five thousand to thirty thousand వస్తుందంటే మీరు నమ్మగలరా? అవును, నమ్మలేం యాక్చువల్గా, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్ అలా ఉంది gold price trending. But central government twenty five thousand to thirty thousand తీసుకొచ్చి సామాన్యులు కూడా గోల్డ్ను అందుబాటులోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్టు ప్రజెంట్ న్యూస్ వస్తున్నాయి. Is it possible అంటే గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా పాసిబులే కదా. ఓకే, ఎందుకు అంత తక్కువ ఎలా సాధ్యమవుతుంది అంటే ఏం లేదండి, గవర్నమెంట్ గోల్డ్ను ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ ఇలా క్యారెట్స్ లో కొలుస్తారు. బట్ అందులో నుంచి ఇప్పుడు నైన్ క్యారెట్స్ బంగారు తీసుకొచ్చి రిమైనింగ్ వేరే మెటల్స్ యాడ్ చేయడం కోసం జస్ట్ నైన్ క్యారెట్స్ గోల్డ్ను తీసుకొచ్చి దాన్ని twenty five to thirty thousand మధ్యలో ఉండేలా ప్లాన్ చేసుకు ప్లాన్ చేస్తున్నట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అండ్ RBI నుంచి న్యూస్ వస్తున్నట్టు సమాచారం. ఇది ఇదే జరిగితే maybe it will be helpful to people, common man. Okay, thank you.